This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు present engineering staff college of ఇండియాలో వాటర్ సోర్స్ డివిజన్లో హెచ్ఓడిగా పనిచేస్తూ అక్కడ వస్తున్న విద్యార్థులకి, ఇంజనీర్లకి అద్భుతమైన విద్యా బోధన చేస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఆ పాత నా యొక్క ఎక్స్పీరియన్స్ తోటి ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో జల జీవన్ మిషన్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హర్ ఘర్ జల్ అనే ఒక program, that is the flagship program of B J P government in two thousand nineteen to twenty four. So ఆ ప్రోగ్రామ్ కింద ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాను ఒక కేఆర్సీ కింద వాళ్ళు ఎన్రోల్మెంట్ చేయటం జరిగింది. కేఆర్సీ అంటే key resource centre. So under that మేము ఒక ఎయిటీన్ థౌజండ్ పబ్లిక్ హెల్త్ ఇంజనీర్స్ను త్రూఅవుట్ ఇండియా ట్రైనింగ్ అనేది ఈ జల్ జీవన్ మిషన్లో ప్లానింగ్, డిజైనింగ్, మెయింటెనెన్స్ ఈ ఇష్యూస్లో మేము వాళ్ళకు ట్రైనింగ్ అనేది చేయటం జరుగుతుంది. అయితే ఆ ట్రైనింగ్ అనేది కూడా త్రీ లెవెల్స్లో ఉంటుంది. The level one అంటే చీఫ్ ఇంజనీర్స్ అండ్ ఎబో ఆఫీసర్స్కు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్. తర్వాత లెవెల్ టూ అనేది ఏంటంటే junior engineer to super engineer. తర్వాత లెవెల్ త్రీ అనేది మేము కమ్యూనిటీ పిఆర్ఐ మెంబర్స్, గ్రామ పంచాయతీ మెంబర్సు, తర్వాత విలేజ్ సెక్రటరీసు, తర్వాత village water and sanitation committee ఉంటుంది. అటువంటి వాళ్ళకు ఆ త్రీ లెవెల్స్లో మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. ఈ పాస్ట్ త్రీ ఇయర్స్ లోపల మేము ఒక వెయ్యి మంది ఇంజనీర్స్, మోర్ దెన్ థౌజండ్ ఇంజనీర్స్కు, తర్వాత ఒక టూ థౌజండ్ పిఆర్ఏ మెంబర్స్ కూడా డిఫరెంట్ స్టేట్స్లో, మొన్న రీసెంట్గా కేరళలో కూడా మేము ఒక నాలుగు ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కేరళ, ఆంధ్రప్రదేశ్ ఇటువంటి ఒక ఆరు స్టేట్స్లలో మేము పిఆర్ఏ మెంబర్స్ కూడా ట్రైనింగ్ చేయడం అనేది జరుగుతుంది. నేను head of the department and senior faculty అంటారు. నాకున్న ఎక్స్పీరియన్స్ యాజ్ చీఫ్ ఇంజనీర్గా, రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్గా, అట్లా మేము ఒక ఐదారుగురు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ కూడా దాంట్లో ఒక హానరోరియం తోటి we are working. Only అదేంటంటే మాకున్న ఎక్స్పీరియన్స్ను to share with the upcoming engineers. Water resource division అని ఉంటుంది.